హిందూ దేవుళ్లలో పౌరుష పరాక్రమాలకు కేర్ ఆఫ్ అడ్రస్ పరశురాముడు. ధర్మ సంస్థాపనకు ఆయన వాడిన గండ్రగొడ్డలి ఆనాటి ఆధిపత్య రాజకీయాలను, ఆనాటి రాజుల పెడపోకడలను అంతం చేసింది. పరశురాముని విష్ణుమూర్తి అవతారాల్లో ఒకటిగా చెప్పుకుంటాం. ఆయన మీద స్తోత్ర పారాయణాలు చేస్తాం. కానీ ఆయనకున్న అరుదైన ఆలయం పూజలకు నోచుకోలేక పాడుబడిపోతుంటే, భూబకాసురులు కబ్జాలు చేస్తుంటే ఈనాటి పాలక ప్రభుత్వాలు మౌనంగా ఉంటున్నాయి. ఇది సరైందేనా? ప్రభుత్వాల మౌనాన్ని ప్రశ్నించాల్సిన అవసరం లేదా? అధికారుల నిర్లక్ష్యాన్ని నిగ్గు తేల్చాల్సిన అవసరం లేదా? పరశురాముడికి ఆలయాలు ఉండటమే చాలా అరుదైన విషయం. అలా ఒకటి ఆరా ఉన్నా అన్నీ కూడా పాడుబడిపోతుంటే వాటిని పరిరక్షించాల్సింది ఎవరు? హైదరాబాద్ బేగం బజార్లో ఉన్న పరశురాముడి గుడి ఎంత దయనీయ స్థితిలో ఉందో చూస్తే కడుపు తరుక్కుపోతుంది.
హైదరాబాదును భాగ్యనగరంగా పిలుచుకుని మురిసిపోతున్నాం. అందుకు కారణం కేవలం ఇక్కడి సంపదలు మాత్రమే కాదు, ఎంతో భాగ్యవంతమైన ఆలయాల సంపద కూడా హైదరాబాద్లో ఉండటమే. ఎవరైనా ఓల్డ్ సిటీని ఓసారి సందర్శిస్తే కాస్త పరిశీలనగా చూస్తూ వీధుల్లో వెళ్తుంటే అనేక పురాతన ఆలయాలు కనిపిస్తాయి. వాటి గత వైభవాన్ని ఓసారి మన కళ్లకు కడతాయి. అలాంటి ప్రాచీన ఆలయాల్లో ఒకటే ఇదిగో పరశురాముడి ఆలయం. చూస్తున్నారు కదా ఈ ఆలయం ఎలాంటి కండిషన్లో ఉందో. మహావిష్ణువు అవతారాల్లో ఒకటిగా చెప్పుకునే పరశురాముడి ఆలయమే ఇలా ఉంటే ఇక హైదరాబాద్లోని మిగతా ఆలయాల పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకోవచ్చు. అయితే మనం ప్రస్తుతానికి ఈ ఒక్క ఆలయానికే పరిమితమవుదాం. హిందూ పురాణాల్లో ఎంతో ప్రాముఖ్యత కలిగిన పరశురాముడికి ఒక ఆలయం ఉందంటే చాలామందికి ఒకింత ఆశ్చర్యం కలుగుతుంది. ఎందుకంటే అరుదుగా తప్ప పరశురాముడికి పెద్దగా గుళ్ళు ఉండవు. గత మూడేళ్లుగా ఈ ఆలయం తెరుచుకోవటం లేదని స్థానికులు చెప్తున్నారు. అసలు గుళ్ళో పరశురాముల వారి విగ్రహమే లేదట. విగ్రహమే లేకపోతే పూజలెవరికి జరుగుతాయి? గుళ్ళో ఉన్న పరశురాముడి విగ్రహంతో పాటు హనుమంతుడి విగ్రహాన్ని కూడా అక్కడి నుంచి తొలగించి వేరే ఆలయంలో పెట్టినట్లు స్థానికులు చెప్తుండటం అనుమానాలకు తావిస్తోంది. ఇదే అంశంపై ఆసక్తిగల హిందూ ధర్మ పరిరక్షకులు ఆర్టీఐ ద్వారా అధికారులను అడిగారు. ఆ ఆర్టీఐలో చాలా కీలకమైన అంశాలు వెలుగులోకి వచ్చాయి. దేవాదాయ శాఖ లెక్కల ప్రకారం పరశురాముడి ఆలయానికి పదమూడు వందల గజాల స్థలం ఉందట. అయితే ఇప్పుడు మాత్రం నూట నలభై గజాలు మాత్రమే ఆలయం కింద ఉంది. మిగిలిన స్థలమంతా కోర్టు కేసుల్లో నలుగుతోంది. ఈ ఆలయంపై మొత్తం మూడు కేసులు ప్రస్తుతం కోర్టుల్లో వివిధ దశల్లో ఉన్నాయి. కొంతమంది స్థానికులు ఈ స్థలాన్ని కబ్జా చేసి తమదేనని క్లెయిమ్ చేసుకుంటున్నారనే ఆరోపణలు తీవ్రంగా వినిపిస్తున్నాయి. మరి అందువల్లే పరశురాముడి విగ్రహాన్ని మరో చోటికి తరలించారా? పూజలందుకునే విగ్రహం ఉన్న ప్రదేశం మీదనే కబ్జాసురులు కన్నేశారా?
ప్రస్తుతం మనం బేగం బజార్లో ఉన్నాం. మరి అతి పురాతనమైన ఆలయం పరశురాముడి ఆలయం మీరు చూస్తున్నారు. మరి దీనికి పెద్ద తాళం వేసి ఉన్నది. కనీసం రెండు మూడు వందల సంవత్సరాల పురాతనమైన ఈ యొక్క పరశురాము ఆలయాన్ని మరి ఇక్కడ విగ్రహాలు ఏమయ్యాయి అనేది చాలా వరకు కూడా చర్చనీయాంశంగా మారిందండి. ఈ ఆలయానికి సంబంధించి ఇక్కడ పరశురాముడి యొక్క విగ్రహము అలాగే హనుమంతుడి విగ్రహం కూడా ఉండేవి. దీనికి సంబంధించి సమాచార హక్కు ప్రకారము, సమాచార చట్టం ప్రకారం కూడా ఈ ఆలయం యొక్క విగ్రహాలు ఏవి అని ప్రశ్నిస్తే ఆ ప్రశ్న ప్రశ్నగానే మా ఉండిపోయింది. బేగం బజార్లో అతి కమర్షియల్ ప్లేస్లో ఉన్న ఈ యొక్క ఆలయం మరి దీని ఎందుకు ఈ పురాతన ఆలయాన్ని ఎందుకు క్లోజ్ చేసి పెట్టారు, దీనికి సంబంధించి మరి పరశురాముడి యొక్క విగ్రహం ఏది, అలాగే ఇక్కడ కొలువున్న ఆంజనేయ స్వామి విగ్రహం ఏది అని ప్రశ్నార్థకంగా మారింది.
ఇక ఆలయ పరిసరాలు చూస్తే కడుపు తరుక్కుపోతుంది. ఎంతో చరిత్ర కలిగిన పరశురాముడు కేవలం కొందరి సెంటిమెంట్ మాత్రమే కాదని, ఈ ఆలయం మన వారసత్వ వైభవానికి సంబంధించిందని హిందూ సంస్థల నాయకులంటున్నారు. చేదు నిజాలు ఇంత నిక్కచ్చిగా కళ్లకు కడుతుంటే మన ప్రభుత్వ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటారోనని ప్రజలంతా ఎదురుచూస్తున్నారు.
మన భాగ్యనగరంలో ఎన్నో పురాతనమైన ఆలయాలు ఉన్నప్పటికీ మన హిందూ పురాణాల ప్రకారం ఎంతో ప్రాముఖ్యత కలిగిన పరశురాముడికి కూడా మన భాగ్యనగరంలో ఒక పురాతనమైన ఆలయం ఉందంటే తప్పకుండా ఆశ్చర్యపోవాల్సిందే. అలాంటి ఆలయం బేగం బజార్ క్షత్రి సమీపంలో దాదాపు రెండు వందల పైబడి సంవత్సరాలు ఉన్న ఈ విగ్రహం మనకి ఈ యొక్క ఆలయంలో ఉంటుంది. ఈ ఆలయాన్ని గత కొన్ని సంవత్సరాల కిందట దీన్ని మనం టెంపుల్ రీకన్స్ట్రక్షన్ పేరుతో, అంటే మళ్ళీ పునర్నిర్మాణం పేరుతో అక్కడున్న విగ్రహాలు తొలగించే ప్రయత్నాన్ని చేస్తున్న విజువల్స్ మనం చూస్తూ ఉన్నాం. మరి ఈ ఆలయానికి సంబంధించి ఆల్మోస్ట్ నూట నలభై రెండు గజాలు మాత్రమే ఇప్పుడు ఆలయానికి సంబంధించి మనకి కనబడుతోంది. లోపలికి వెళితే దాదాపు పదమూడు వందల గజాల ఉన్న స్థలంలో ఉన్న ఆలయం, మరి ఈ స్థలం అంతా ఎక్కడ పోయింది అనేది నిజంగా కూడా అక్కడ భక్తులు, స్థానికులు చాలా కూడా ఆందోళన చెందుతున్న పరిస్థితి. అక్కడ స్థానిక భక్తుడైన మరి దయానంద్ అనే వ్యక్తి కూడా వారు ఆర్టీఐ వేయడం జరిగింది. మరి హిందూ ధర్మానికి సంబంధించి మన ఆలయాలకు సంబంధించి ఈ నిర్లక్ష్యం ఏమిటి, మరి ఆలయ సంపద అంతా కూడా అన్యాక్రాంతం ఎందుకు అవుతోంది, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనం ఒక డిస్కషన్లో మనం చూద్దాం. మరి ఈరోజు ఆలయాల మీద ఆలయాల మీద జరుగుతున్న ఎన్నో కబ్జాల మీద మరి పూర్తిగా ఆలయ భూములు అన్యాక్రాంతం అవుతున్న పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. మరీ ముఖ్యంగా హైదరాబాద్ అనగానే మనకి నాలుగు వందల సంవత్సరాల చార్మినార్ గుర్తొస్తుంది, కానీ దానికి ముందు ఎన్నో వందల వేల సంవత్సరాలు మన ఆలయ విశిష్టత మన భాగ్యనగరానికి ఉంది. మరి అలాంటి అంశం మీదే మనం జాగోరిలో ఒక స్పెషల్ సిరీస్ మనం చేస్తున్నామండి. మరి దానికి సంబంధించి ఈరోజు ఈ వారం మనతో మన ముఖ్య అతిథులు మన ముందున్నారు. ముఖ్యంగా మనకి సుపరిచితులు, హైకోర్టు అడ్వకేట్, అలాగే ఆలయ పరిరక్షణ యాక్టివిస్ట్ కూడా వారు. ఆలయానికి సంబంధించి ఎన్నో ఎన్నో పిల్స్ వేశారు, అలాగే ఎన్నో ఆలయ భూములు అన్యాక్రాంతం కాకుండా స్టేలు తీసుకొచ్చారు. అలా ఎంతో అద్భుతమైన వర్క్ వాళ్ళు చేస్తూ ఉన్నారు. అడ్వకేట్ మన మధ్యలో ఉన్నారు, వారు ఐ గోపాల శర్మ గారు. సార్ నమస్తే అండి.
నమస్తే అమ్మ.
అలాగే మనతో ఇంకొక సోషల్ యాక్టివిస్ట్ ఉన్నారు. మనందరికీ కూడా ఎన్నో సంవత్సరాలుగా, అంటే దాదాపు ఇరవై సంవత్సరాలుగా ఆలయ పరిరక్షణకు సంబంధించి ఎన్నో ఆలయాలు అన్యాక్రాంతం కాకుండా దానికి సంబంధించి ఎంతో పోరాటం చేస్తూ ఎన్నో ఆలయాల్ని రక్షిస్తూ ఉన్న వ్యక్తి వారు. వారే మనకి దయానంద్ గారు, మా ఊరి దయానంద్ గారు. మీకు కూడా స్వాగతం.
నమస్కారం.
ముందుగా మీతో దయానంద్ గారు, మరి చాలా వరకు ఆలయాలకు సంబంధించి మన గుళ్ళకు సంబంధించి మనం ఎంతో వర్క్ చేస్తూ మనం ముందుకు మనం చూస్తూ ఉన్నాం. ఎస్పెషలీ మన భాగ్యనగరంలో బేగం బజార్ క్షత్రి ఆ ప్రాంతంలో ఒక పురాతనమైన ఆలయం, దాదాపు ఒక రెండు వందల సంవత్సరాలు పైబడిన ఒక ఆలయం మనకి మనం ఉండగా మనం చూస్తూ ఉన్నాం. అది మరీ ముఖ్యంగా ఎన్నో ఆలయాలు మనం చూస్తుంటాం, అంటే శివపార్వతులు లేకపోతే విష్ణు ఆలయాలు, ఇలాంటివన్నీ ఆలయాలు ఉంటాం. కానీ పరశురాముడికి కూడా ఒక ఆలయం ఉన్నది అనేది మనం చాలా అరుదుగా చూస్తూ ఉంటాం. అలాంటి ఒక పరశురాముడికి గుడి ఉంది అని ఆ గుడికి సంబంధించి కూడా మీరు దానికి సంబంధించి ఒక ఆలయం ఉంటే ఆ దాని పరిరక్షణలో భాగంగా మీరు ఎంతో ఫైట్ చేసి అక్కడ ఈవెన్ ఆర్టీఐలు కూడా వేసి మరి ఆ గుడి ఎందుకు మూసేశారు అనే సందర్భాలు చాలా కోకొల్లలుగా ఉన్నాయి, చాలా న్యూస్ కూడా వచ్చింది. మరి దీనికి సంబంధించి మీ స్పందన?
బేగం బజార్ ఛత్రి అంటేనే చాలా ఫేమస్. మన భాగ్యనగరంలో ఒక మంచి ప్రసిద్ధిగాంచిన స్థలము, కమర్షియల్ ఏరియా అది. ఆ మేము పుట్టింది పెరిగింది అక్కడే. అది ఎలా వెలుగులోకి వచ్చింది అంటే వాళ్ళు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు పర్మిషన్ ఇచ్చారని భూ కబ్జాదారులు అక్కడ ఉన్న మేము గుడిలో హనుమంతుని విగ్రహము, పరశురాముని విగ్రహము ఉండేది. పరశురామ్ మేము వెళ్ళేసరికి పరశురాముని విగ్రహం మాత్రం మాకు కనబడలేదు. హనుమంతుని విగ్రహాన్ని గోడ కూలగొట్టి వాళ్ళు తీస్తూ ఉంటే మేము అడ్డుకున్నాము.
ఓకే,
అడ్డుకుంటే ఇది ఎలా తీస్తున్నారు మీరు, పూజలు అవి ఇవి లేని సరిగా లేకుండా ఎలా తీస్తున్నారు అంటే గుడి పునర్నిర్మించడానికి తీస్తున్నాము అని చెప్పారు. చెప్తే గుడి పునర్నిర్మించడానికి తీస్తున్నారు కరెక్టే, కానీ సరైన పూజ లేకుండా మీరు ఎలా తీస్తున్నారని మేము ప్రశ్నించాము వాళ్ళని.
అంటే వాళ్ళు ఎక్కడ పునర్నిర్మితం అనే ఆలోచనలో వాళ్ళు ఉన్నారు?
అదే అక్కడే ఆ గుడినే మళ్ళా పునర్నిర్మిస్తారని.
పడిపోయే శిథిలావస్థలో ఉందా?
అంటే కొంచెం పురాతనంగా ఉండే ఒక వంద రెండు వందల సంవత్సరాలంటే కొంచెం గోడలు అవి ఇవి కొంచెము శిథిలావస్థలో ఉండే. అయితే లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళు చెప్పిందేమో నూట నలభై గజాలు అది అని చెప్తున్నారు, కానీ లోపలికి వెళ్ళిన తర్వాత చాలా విశాలమైన ప్లేస్ ఉంది. బయటికి మాత్రం ఒక డోర్ కనపడుతుంది అంతే, లోపల మాత్రం చాలా విశాలంగా ఉంది. అందులో తర్వాత మాకు తెలిసింది ఏంటంటే మొత్తం వెనకాల ఉన్న ఖాళీ స్థలం అంతా కబ్జాకు గురైంది, అది దానిపైన కోర్టు కేసెస్ జరుగుతున్నాయి అని వాళ్ళు అంటున్నారు.
ప్రధానంగా మీరు చెప్తుంది ఏంటంటే లోపలికి వెళ్తే అంతకంటే విశాలమైన ప్రాంగణం ఉంది, మరి అదంతా కబ్జాలకు గురైందని మీరు అన్నారు. గోపాల్ శర్మ గారు, మరి మీరేమంటారండి? అంటే ఇలా ఆలయాలు మనకి చెప్పేది మనకు కనబడుతోంది ఒకటైతే, వాస్తవానికి మనం ముందుకెళ్ళి మనం దాన్ని ఇంకా పరిశోధించి దాని గురించి తెలుసుకున్న కొద్దీ ఎన్నో విషయాలు బయటపడుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అంటే ఈ ఇలా ఆలయ భూములు అన్యాక్రాంతం అవడానికి గల కారణాలు అసలు ఎందుకు జరుగుతున్నాయి అంటే ఇష్టం వచ్చినట్టుగా ఇష్టానుసారంగా ఎవరు పడితే వాళ్ళు ఆలయ భూములు కబ్జాలు చేయొచ్చంటారా? అసలు దీనికంటూ ఒక చట్టం ఉందా లేదా? అసలు అవి ఉంటే అమలు అవుతున్నాయా? లేకపోతే ప్రభుత్వాలు, ఇంకొకటి ఎండోమెంట్ అనేది ఒకటి ఉంటుంది మనకి, మరి ఇలా ఉన్నప్పటికీ ఇవన్నీ పేరుకైనా ఏమన్నా ఉన్నదా? దీని మీద మీరు పూర్తి వివరణ ఇవ్వగలుగుతారా?
యా, మీరు చాలా కరెక్ట్ చెప్పారమ్మా. పేరుకే ఉన్నాయి ఇవన్నీ. ఈ హిందూ రిలీజియస్ ఎండోమెంట్ యాక్ట్ అని పెట్టారు. అయితే ఈ ఈ భూ కబ్జాలు అనేవి ఈ జాడ్యము ఒక రుగ్మత అనుకోండి. ఇదంతా కూడా మనం చూస్తే పద్దెనిమిది వందల పదిహేడులో ఈస్ట్ ఇండియా కంపెనీ ఉన్నప్పటి నుంచే మొదలైంది. ఇది హిందూ రిలీజియస్ యాక్ట్ అని పెట్టకుండా ఊరికే రిలీజియస్ ఎండోమెంట్ యాక్ట్ అని పెట్టారు. ఎప్పుడు? పద్దెనిమిది వందల పదిహేడులో. అయితే ఎయిటీన్ ఫార్టీ ఫైవ్ వచ్చేటప్పటికి వీళ్ళ కంట్రోల్ ఎక్కువైపోయింది, బ్రిటిషర్స్ది, ఈస్ట్ ఇండియా కంపెనీ. అప్పుడు రెసిస్టెన్స్ పెరిగిపోయింది, చాలా పెద్ద ఎత్తున అల్లర్లు జరిగినాయి, గొడవలు జరిగితే ఎయిటీన్ ఫార్టీ ఫైవ్లో ఏం చేశారంటే, సరే మీ హిందూ టెంపుల్స్ మీకు ఇచ్చేస్తాము అని చెప్పి ఆ ఎండోమెంట్ యాక్ట్లో వాళ్ళే అట్టు పెట్టుకున్నారు. హిందూ టెంపుల్సే ఎందుకు వీళ్ళు కంట్రోల్లో పెట్టుకున్నారంటే, హిందూ టెంపుల్స్ అనేవి వేల సంవత్సరాల క్రితం కట్టినవి. ఇప్పుడు మీరు ఎగ్జాంపుల్స్ తీసుకుంటే కేరళలో పద్మనాభ స్వామి టెంపుల్ ఉంది, అదేవిధంగా చిదంబరం టెంపుల్ ఉంది తమిళనాడులో, మన దగ్గర టీటీడీ తిరుమల తిరువస్థానం. వీటన్నిటికీ ఏంటంటే వేల కోట్ల రూపాయల ఆదాయం ఉంది. ఆ ఆదాయం కొల్లగొట్టాలి, అందులో ఉన్న విగ్రహాలు కొల్లగొట్టాలి. పూర్వం రాజులు ఏం చేశారంటే, రాజులు రాజ్యం చేసేటప్పుడు కూడా ఏదన్నా ఒక ఆర్డర్ ఇష్యూ చేసేది ఉంటే దేవుడి పేరు మీద ఇష్యూ చేసేవాళ్ళు. అప్పుడు పూర్వకాలంలో ఆ విధంగా సిస్టమ్ ఉండేది. రాజు పరిపాలించేవాడు, గుళ్ళు కట్టేవాడు, కానీ ఆ గుడికి అధిపతి ఎవరంటే మూల విరాట్టు దేవుడే అని చెప్పేవాళ్ళు వాళ్ళు. నేనే ఓనర్ అని రాజులు ఎప్పుడు చెప్పుకోలేదు. కానీ ఇదంతా బ్రిటిష్ వాళ్ళు డివైడ్ అండ్ రూల్ పాలసీలో చేసి దీన్ని గవర్నమెంట్ కంట్రోల్లో తీసుకోవాలి అని చెప్పి ఫస్ట్ టైం నైన్టీన్ ట్వంటీ ఫైవ్లో హిందూ రిలీజియస్ చారిటబుల్ యాక్ట్ అని చెప్పి పెట్టి అప్పటి నుంచి కుట్ర మొదలైంది. ఎప్పుడైతే స్వాతంత్రం వచ్చిందో నైన్టీన్ ఫిఫ్టీ వన్లో మళ్ళీ దీన్ని కొన్ని మార్పులు చేసి Hindu religious endowment charitable act అని పెట్టారు. మళ్ళీ చారిటబుల్ ధర్మాదాయ దేవాదాయ శాఖ, పేరేమో ధర్మాదాయ దేవాదాయ శాఖ. అక్కడ ధర్మం ఉండదు, అంతా అధర్మమే ఉంటుంది. ఎవరు దేవాదాయ శాఖని అంటే పాలకులు ఏం చేస్తున్నారంటే ఆ ఆ భూమిని కాపాడే బదులు ఆ భూమి ఎట్లా కబ్జా చేయాలి, అందులో ఏ విధమైనటువంటి ఇల్లీగల్ కట్టడాలు కట్టాలి, ఇట్లాంటివి స్టార్ట్ అయిపోయినాయి ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత. చిదంబరం టెంపుల్ మద్రాస్లో ఉంది. అక్కడ ముప్పై తొమ్మిది వేల గుడులు, ఓన్లీ తమిళనాడులో ముప్పై తొమ్మిది వేల గుళ్ళు డిస్ప్యూట్లో ఉన్నాయి. మన హైదరాబాద్లోనే నాలుగు వేల చెరువులు ఉండేవి, రెండు వేల గుళ్ళు ఉండేవి. అంతెందుకండి, కొండపాక విలేజ్ ఉంటుంది, అక్కడ రెండు గుళ్ళు, వెంకటేశ్వర స్వామి గుడి ఉంది, గణపతి స్వామి గుడి ఉంది. ఆ గుళ్ళు యాభై ఫీట్ల రోడ్డు వెడల్పు చేయాలని, అక్కడ కాంట్రాక్టర్కి పది కోట్లు లాభం రావాలని ఆ స్థానిక శాసనసభ్యులు యాభై ఫీట్ల రోడ్డు వైడనింగ్ చేసి ఆ గుళ్ళు కూలగొట్టడానికి వెళ్ళారు. ఆల్మోస్ట్ పోయింది జేసీబీ అక్కడ దాకా. ఒక ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ కింద పురాతన కట్టడం ఉంటే అది కూలగొట్టారు. బురుజు, తెలంగాణకి బురుజులు అనేవి ప్రతి గ్రామంలో ఉండేవి, అది కూలగొట్టారు. అప్పుడు నేను హైకోర్టులో వెళ్ళి స్టే చేసి ఇప్పటికీ స్టే కంటిన్యూ అవుతుంది. నేను కనుక వేసి ఉండకపోతే స్టే, ఆ రెండు వందల ఏళ్ల కింద పురాతనమైన గుడి కూలగొట్టుండేవాళ్ళు. ఇట్లా ఏంటంటే పాలకులు ఎప్పటిదాకైతే చిత్తశుద్ధితో పనిచేయరో ఇట్లాంటి భూ కబ్జాలు పెరుగుతూనే ఉంటాయి. తర్వాత మీకు ఇంకోటి, ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో ప్రతి ఎండోమెంట్ టెంపుల్ ఐడెంటిఫై అయిందనుకోండి, రెండు లక్షల యాన్యువల్ ఇన్కమ్ పైబడి, ఇప్పుడు నేను మా ఇంట్లో మా స్థలం, నాకు పొలం ఉందండి, ఓ ఐదు ఎకరాలు ఉంది, నేను గుడి కట్టుకుంటా. రెండు లక్షల కన్నా పైబడి కనుక ఇన్కమ్ వస్తే, అంటే హుండీ కలెక్షన్ వస్తే, ఎండోమెంట్ వాడు వచ్చేసి ఇది ఎండోమెంట్ టెంపుల్ అంటాడు. నేను కట్టుకున్న టెంపుల్ కూడా వాళ్ళు తీసేసుకుంటారు. ఇక ఇంతకన్నా డిస్గ్రేస్ఫుల్ ఏముంటుంది? సొంత భూమిలో కట్టుకున్న భూమి టెంపుల్స్ కూడా వాళ్ళ కంట్రోల్కి వెళ్ళిపోతుంది.
అసలు అంటే దీనికి ఏమైనా నిర్దిష్టమైన చట్టం ఉందా అండి? అంటే అలాంటివి ఏమైనా రూల్స్ ఫ్రేమ్ చేయబడ్డాయా? ఎండోమెంట్స్కి రెండు లక్షలు పైపడితే?
ఎస్, సెక్షన్లో ఉంది, సెక్షన్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఎయిట్లో ఉంది. రెండు లక్షలు ఆ పైన ఆదాయం కనుక హుండీ ఉంటే ఆ టెంపుల్స్ వాళ్ళు తీసుకోవాలని. అయితే మఠాలకి కంట్రోల్ ఉంటుంది కానీ మఠాధిపతే కంట్రోల్ చేస్తాడు దాన్ని. ప్రభుత్వం సూపర్వైజరీ రైట్స్ ఉంటాయి మఠాలకి. అదే టెంపుల్స్కి అయితే సూపర్వైజరీ రైట్స్ కాదు, వాళ్ళే ఓనర్స్ లాగా ఎండోమెంట్ డిపార్ట్మెంటే మేమే ఓనర్స్ లాగా బిహేవ్ చేస్తారు. ఆ హుండీ లెక్కింపు చేయాలా. మీకు ఇంకోటి చాలా విశ్ ఆశ్చర్యకరమైనది, తమిళనాడులో ఎయిటీన్ ఎయిటీ సిక్స్ నుంచి రెండు వేల ఇరవై మూడు దాకా లక్షా ఎనిమిది వేల కేసులు పెండింగ్ ఉన్నాయి. దాని మొత్తం ఆదాయము ఒక్క లక్ష యాభై ఆరు వేల నాలుగు వందల అరవై కోట్ల రూపాయలు తినేశారు. ఎంత అంటే దాదాపు రెండు లక్షల కోట్లు ఆదాయాన్ని ప్రభుత్వ పెద్దలు తినేశారు అక్కడ.
ఎందుకు మీరు హిందూ టెంపుల్స్ని కాపాడరు? నా స్ట్రైట్ ప్రశ్న.
అంటే యాక్చువల్గా వీళ్ళ ఇప్పుడు వీళ్ళు ఏదైతే ఆదాయాన్ని వీళ్ళు పోగు చేస్తున్నారో దాన్ని చూపెట్టేది ట్రాన్స్పరెన్సీగా మనం బోర్డు పైన రాయడము, ఒక టెంపుల్కి వెళ్తే
యాక్ట్లో ఉంది అది రాయాలని.
సార్, అన్నిటికంటే ఇంపార్టెంట్ ఇక్కడ ఏంటంటే గుళ్ళకి సంబంధించిన ఆస్తులు అంటే మనకి ల్యాండే అనుకోండి, ఆలయానికి సంబంధించి మనకి ఎంత ల్యాండ్ ఉంది అనేది తెలుసుకోవడం ఎలా?
అయితే లీగల్గా నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ నుంచి మనకు ప్రామాణికం తెలంగాణకు సంబంధించి, ఆంధ్రాకు సంబంధించి పంతొమ్మిది వందల యాభై నాలుగు ఖాస్రా పహాణి అంటారు. ప్రతి గ్రామంలో పోరంబోకు ల్యాండ్ ఎంత, బంచరాయి ల్యాండ్ ఎంత, ఎలక్ట్రిసిటీకి ఇచ్చిన ల్యాండ్ ఎంత, లేకపోతే ఎడ్లు మేపటానికి ఇచ్చిన ల్యాండ్ ఎంత, టెంపుల్ ల్యాండ్ ఎంత, ఎండోమెంట్ ల్యాండ్ ఎంత, వక్ఫ్ బోర్డ్ ల్యాండ్ ఎంత, ఇవన్నీ రాసి కాలమ్స్ ఉండేవి. ఎన్ని ముప్పై ఆరు కాలమ్స్ ఉండేవి. ఒక్క కాలంలో ఇవన్నీ కూడా రాసి ఉండేవాళ్ళు. ఏ ఏ కేటగిరీ వైజ్ శ్మశానానికి ఎంత భూమి ఇచ్చారో కూడా రాశారండి. అప్పుడు మీరు చూడండి, ధరణిలో దాదాపు తెలంగాణలో అన్ని భూములకు కలిపి నాకు ఒక ఒక రఫ్ ఐడియా ప్రకారం ఐదున్నర నుంచి ఆరు లక్షల ఎకరాలు ఉండాలి తెలంగాణలోనే. ఎటుపోయినాయి? ధరణిలో మీరు చూడండి, టెంపుల్ ల్యాండ్ అని ఎక్కడా కనపడదు.
దయానంద్ గారు, మనకి పరశురాముడి గుడికి సంబంధించి మీరు చెప్పారు రెండు విగ్రహాలు ఉండేవి, ఒకటి పరశురాముడి విగ్రహం, అలాగే ఆంజనేయ స్వామి విగ్రహం రెండు ఉండాలి అని. మరి రెండు విగ్రహాలు కూడా తీసేసినట్టుగా చెప్పారు. మీరు ఆర్టీఐ వేశారు, ఆర్టీఐలో కూడా వాళ్ళు అసలు ఏంటి ఆర్టీఐ మీరు ఏమని వేశారు, అసలు ఏమని అడిగారు, దానికి వాళ్ళు ఇచ్చిన అసలు దానికి వాళ్ళు వాళ్ళంటే ఇక్కడ మీరు వాళ్ళు ఎవరు, టెంపుల్ కమిటీ వాళ్ళ లేకపోతే ఆ ఓనర్సా, ఎవరు వాళ్ళు?
ఇప్పుడు మా ఇంటి దగ్గరే ఉంది కదా, మన బాధ్యతగా నేను వెళ్ళి చూశాను. చూస్తే అసలు ఎంత ఘోరంగా ఉంది పరిస్థితి అంటే, వాడు ఎవరో వచ్చి దాన్ని తవ్వుతూ ఉన్నాడు, అసలు కూలగొట్టేస్తున్నాడు. కూలగొట్టేస్తుంటే అబ్జెక్షన్ చేసిన వాళ్ళని వచ్చి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు అబ్జెక్ట్ చేస్తారు, మీరు ఎందుకు అడ్డం వస్తున్నారు అని. అంటే అడ్డం వస్తున్నారంటే మీరు పూజలు లేదు, పునస్కారాలు లేదు, ఆ గుడి మూసేసి ఎన్నో ఏళ్ళ నుండి మూసేసి పెట్టారు మీరు.
అంటే మీరు చెప్తుంది ఏంటంటే ఆ గుడి కొల్లగొట్టిన తర్వాత మీకు ఆ సమాచారం తెలిస్తే మీరు వెళ్ళి ఏమిటి అనేది కనుక్కుంటే ఆ గుడి కొల్లగొడుతూ ఉంటే ఆ కొల్లగొడుతుంటే ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు అడ్డుపడ్డారా?
అడ్డుపడ్డారు,
విగ్రహం తీసే పద్ధతి ఉంటుంది. సో అక్కడెక్కడా కూడా మనకి నిదర్శనాలు కనపడలేదు.
అవును.
అంటే ఈ యొక్క ఆలయానికి సంబంధించి బేగం బజార్ ఛత్రిలో ఈ పరిధిలో ఉన్న ఈ యొక్క పరశురాముడి గుడి ఆలయానికి సంబంధించి ఏవైతే మనం చూస్తున్నామో, ఈ విజువల్స్ చూస్తున్నామో, అక్కడ ఎక్కడ కూడా ఆ విగ్రహాన్ని తీస్తున్నట్టు లేదు, అది కొల్లగొడుతున్నట్టే ఉంది.
లేదు లేదు,
అంటే అది ఇంకేమన్నా అంటే ఇంట్రెస్ట్ ఎందుకండి, ఏమైనా కమర్షియల్ ప్లేస్ కాబట్టి.
అది ఇప్పుడు బేగం బజార్ కమర్షియల్, మొత్తం కమర్షియల్ ఏరియా అండి అది. చాలా విలువైన భూమి, యాభై సంవత్సరాలు అవుతుంది. అక్కడ గుడి ఉందని కూడా ఎవరికి ఆనవాళ్ళు లేకుండా చేశారు వాళ్ళు మొదటి నుండి. ఎప్పుడు డోర్ క్లోజ్ అయి ఉంటుండే, బోర్డు కూడా ఉండేది కాదు అప్పుడు. ఆ తర్వాత మేము పట్టుబట్టి మళ్ళీ బోర్డు పెట్టించాము. ఎందుకంటే ఇప్పుడు విగ్రహాలు తీసిన తర్వాత అక్కడ ఏమన్నా కట్టేస్తే అసలు దాన్ని ఆనవాళ్ళే లేకుండా పోతాయి కదా. ఏదైనా బిల్డింగ్ కూడా కట్టేయచ్చు వాళ్ళు ఏం చెప్పకుండా. అడిగాము కాబట్టి ఆర్టీఐ వేస్తే, మేము ఆర్టీఐ ఆర్టీఐ వేస్తే వాళ్ళు ఇలా సమాధానం ఇచ్చారు, ఇలా కడుతూ ఇది
మీరు మీరు ఆర్టీఐ వేసిన కాపీ అది
మ్యాప్
ఒక మ్యాప్ ఇచ్చారు, ఇంత పెద్ద గుడి కడుతున్నాము గుడి కడుతున్నాము మేము డెవలప్మెంట్ చేస్తూ ఉంటే మీరు అడ్డెందుకు పడుతున్నారు అని మమ్మల్ని అన్నారు.
ఆ గుడి ఇలా ఇలా కడుతున్నారనా?
మీరు డెవలప్మెంట్ చేస్తున్నారు, నేను మేము అడిగాము ఇది అసలు డెవలప్మెంట్ చేయడానికి మీకు ఎవరు ఎవరికి పర్మిషన్ అయితే సింగిల్ ట్రస్టీ ఉంది, ఆయన చేస్తాడు అని చెప్పారు. అంటే సరే మీరు డెవలప్మెంట్ చేస్తారంటే మేము కూడా ఒప్పుకుంటాము, దాని పర్టికులర్స్ ఇవ్వండి, భూమి ఎంత ఉంది, మాకు కనిపించింది మాత్రము నూట నలభై గజాలు అని చెప్పాడు. గుడి ప్రాంగణం మాత్రం నూట నలభై గజాల్లో ఉంది, లోపల చూస్తే మాత్రం చాలా విశాలంగా ఉంది స్థలము. మళ్ళీ ఈ స్థలం అంతా ఏమైందంటే ఇది మొత్తం కబ్జాలలో ఉంది, కోర్టులో కేసెస్ జరుగుతున్నాయి అని చెప్పారు. అయితే మేము ఆర్టీఐ చేసాము.
దయానంద్ గారు చెప్పిన ప్రకారంగా మరి ఏదైతే పరశురాముడి గుడికి సంబంధించి ఏదైతే ఇప్పుడు మనం మాట్లాడుతున్నామో, మరి ఈ ఆలయానికి సంబంధించి వారు ఆర్టీఐ వేయగా వారికి ఒక సమాచారం కూడా వచ్చింది. మరి ఇలాగ వాళ్ళు మూడు మళ్ళీ అంటే ఆలయ పునర్నిర్మాణం స్టార్ట్ చేస్తున్నాము, చేసిన తర్వాత ఇగో ఇలాగా ఇటువంటి ఆకారంతో కూడా మొత్తం అంతా కూడా నిర్మాణం జరుగుతుంది అనేది వాళ్ళకి ఈ సమాచార హక్కు చట్టం ద్వారా వారికి వచ్చింది. మరి రెండు వేల ఇరవై రెండులో జరిగింది, ఇది ఇరవై ఇరవై నాలుగులో ఉన్నాం. అంటే ఇంత సమయం పడుతుందండి యూజువల్గా?
యాక్చువల్గా ఆర్టీఐ యాక్ట్లో ఏముందంటే ముప్పై రోజుల్లో సమాధానం చెప్పాలి. Act itself says within thirty days you need to give whatever information you seek.
Okay, thirty days.
Thirty డేస్లో ఇవ్వాలి. అంటే ఇవన్నీ ఎందుకు చేస్తారంటే అమ్మ వీళ్ళు చాలా క్లియర్గా వాళ్ళకి తెలుసు ఆ భూమి కబ్జా అయిపోయింది. వాళ్ళు ఇవ్వకపోవడానికి కారణం ఒకటే, ఆ భూమి కబ్జా అయిపోయింది, అందులో ఉన్న వెస్టెడ్ ఇంట్రెస్ట్లు ఈవో కలిసే ఉంటాడు, వాళ్ళ ఈవో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఉంటాడు. ఈ ఈ మ్యాప్ ఇవ్వటం అంటే మూడేళ్ల కింద మ్యాప్ ఇచ్చి ఇప్పటిదాకా ఎందుకు కట్టరు మీరు? తర్వాత ఇంకొక చాలా నిందనీయమైన విషయం ఏంటంటే గుళ్ళో విగ్రహాలు తీయడానికి వాళ్ళు ఎవరండి? దానికి ఒక క్రతువు ఉంటుంది, పూజారులు వెళ్ళాలి, దానికి ఒక సిస్టమ్ ఉంటుంది, అసలు తీయటానికి లేదు.
సార్ మీరు విజువల్స్ చూస్తే మీరు అన్నారు ఒక క్రతువు ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది, తీసే విధానం ఉంటుంది అని.
మళ్ళీ
కానీ మనం విజువల్స్లో మనకు కనబడింది ఏంటంటే అది కొల్లగొడుతున్నట్టు చాలా స్పష్టంగా కనపడింది.
అక్కడే అర్థమవుతుంది మనం ఆ విజువల్స్ చూస్తే. డెఫినెట్గా ఆ ఈవో అక్కడున్న లోకల్ కార్పొరేటర్లో ఇంకెవరో నాయకులు అందరూ కలిసి గుడి మూసేస్తే ఏమవుతుందండి లాస్ట్కి? అక్కడ ఒక కమర్షియల్ క్యాప్ కాంప్లెక్స్ వెలుస్తుంది, ఆ రెంట్స్ వస్తాయి, అది వాడుకోవాలా. పరశురాముడి గుడే తీసుకోండి, అట్లాంటివి ఇంకా రెండు వందల గుళ్ళు ఉండొచ్చు నాకు తెలిసి. ఓల్డ్ సిటీలో ఆయనకు తెలుసు,
ఇంకా చాలా ఓ అబ్బో
చాలా
ఓల్డ్ సిటీలో
అసలు
ఉంది.
చాలా.
ఆనవాళ్ళే లేకుండా చేసేసారు.
దయచేసి మీ హెచ్ఎంటీవీకి దండం పెట్టి చెప్తున్నా, అన్ని గుళ్ళు మీరు వెలికి తీయండి
తప్పకుండా
అయితేనే, లేకపోతే ఏమవుతుందండి ఓవర్ ఏ పీరియడ్ అసలు గుళ్ళు అనేవి ఉండవు.
సార్. దీనికి ఇప్పుడు ఎస్పెషల్లీ మనకి ఇప్పుడు ఈ ఆలయానికి సంబంధించి పరిష్కార దిశలో అడుగులు వేయాలంటే చేయాల్సిన పని ఏంటి?
నేను చెప్పటం కాదు, సుప్రీంకోర్టే చెప్పింది. ఏమని అంటే ఆ టెంపుల్కి ఒక ప్రతి టెంపుల్కి ప్రీస్ట్స్ ఉంటారు, అంటే పూజారులు ఉంటారు. పూజారులు భక్తులు పెద్ద పెద్ద టెంపుల్స్కి రోజు వందల మంది వేల మంది వెళ్తుంటారు, చిన్న గుళ్ళకి తక్కువ మంది వెళ్తారేమో. సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే ప్రభుత్వము ఇన్వేజన్ అంటే మీరు దూరకండి అందులోకి, టెంపుల్ యాక్టివిటీస్లో మీరు దూరకండి, ప్రభుత్వాలు దూరకండి.
మఠాధిపతులు, పీఠాధిపతులు, లేకపోతే అక్కడున్న పూజారులు, డివోటీసు ఒక కమిటీ ఫామ్ చేయండి. వాళ్ళు తప్పు చేశారనుకోండి, ఆ వచ్చే డబ్బులు మిస్యూజ్ చేశారనుకోండి, అప్పుడు మీరు ప్రభుత్వం ఇన్వాల్వ్ కాండి, లా కమ్స్ ఇన్ టు మోషన్ అంటారు. అంటే చట్టాన్ని మీరు ఇంట్రొడ్యూస్ చేయండి. అక్కడ క్రిమినల్ ఐపీసీ ఉంది, ఐపీసీలో కింద కేసులు పెట్టండి భూ కబ్జా చేస్తుంటే అని సుప్రీంకోర్టే చెప్పింది. సో పరిష్కారం ఒకటే, ఎప్పటిదాకైతే ప్రభుత్వం కంట్రోల్లో ఉంటుందో ఈ గుళ్ళకి మహర్దశ అనేది ఉండదు. వాళ్ళంతా కబ్జాలు చేస్తుంటే చూస్తూ ఉంటారు, వాళ్ళ వెస్టెడ్ ఇంట్రెస్ట్ కూడా ఉంది కదండి. సో అంతెందుకు, మనం మొన్న చూసాం రీసెంట్లీ తిరుపతిలో అన్య మతస్థులు ప్రార్థనలు చేయడానికి లేదు, అన్య మతస్థులు వెళ్ళి అక్కడ షాపులు కూడా పెట్టుకోవడానికి లేదు విత్ ఇన్ ఫోర్ కిలోమీటర్స్ రేడియస్లో. యాక్ట్ ఉంది, వాళ్ళ సర్క్యులర్స్ ఉన్నాయి, కానీ అందరు వెళ్ళి అక్కడ షాపులు పెడుతున్నారు, మటన్లు కట్ చేస్తున్నారు.
ఇప్పుడు ఈ వీరు ఇందాక దయానంద్ గారు ఆర్టీఐ వేశారు, తీసుకొచ్చారు, వాళ్ళు కడతామన్నారు. మరి ఈ యొక్క విగ్రహాలు మళ్ళీ పునర్ప్రతిష్ఠించేందుకు చేయకపోతే ఏమైనా యాక్షన్, ఇమ్మీడియట్గా తీసుకునే యాక్షన్ ఏమైనా ఉందా?
ఏమైనా ఉద్యమాలు చేయాలమ్మా అంతే. ముందు ఒక పిటిషన్ ఇవ్వాలి, ఎండోమెంట్ కమిషనర్ గారికి ఒక పిటిషన్ ఇవ్వాలి. ఆయన పది రోజులు ముప్పై రోజులు అంటాడు అనుకోండి, లేకపోతే హైకోర్టుకు వెళ్తాం, నేనే వేస్తా, ఆ డీటెయిల్స్ ఇవ్వండి, నేనే వేసేస్తాను హైకోర్టులో.
తప్పకుండా.
హైకోర్టు నుంచి డైరెక్షన్స్ తీసుకుంటాం, తప్పకుండా ఇస్తుంది. ఎందుకంటే ఒక రెండు వందల ఏళ్ల చరిత్ర కలగా కలిసిన ఉన్న చరిత్ర ఉన్న parasurama temple అనాథలాగా పడి ఉండి విగ్రహాలు పెకిలిస్తే ఎవ్వరు చర్య తీసుకోపోకపోవటం అనేది చాలా దురదృష్టం. ఇది ఖచ్చితంగా నేను ముందుంటాను. గతంలో కూడా అనేక టెంపుల్స్ మీద వేశాం మేము. శివా ఛత్రపతి శివాజీ గారి గురువు అయినటువంటి Sambhaji Maharaj four hundred fifty years కింద ఒక కొండ మీద, నిజామాబాద్కి ఆ పది కిలోమీటర్ దూరంలో కొండ మీద నలభై ఎకరాలు చేసి ఇచ్చి ఆ కొండకి ఆ గుడి కట్టారు అక్కడ, హనుమంతుడి గుడి. ఆ భూమి అంతా కబ్జాలో పోయింది. నేను మళ్ళీ కొట్లాడి అవన్నీ వాపస్ ఇప్పించాం చాలా మటుకు. సో అట్లా చేస్తాం, నేను దీంట్లో రెడీ, అన్ని విషయాల్లో ముందు ఉంటాం మేము.
సో ఇదండి మన Jagore temples, untold stories of temples Jagore మీద మేము చేస్తున్న స్పెషల్ డ్రైవ్లో. మరి ఈరోజు మనతో ఉన్నారు ప్రసిద్ధ అడ్వకేట్ గోపాల్ శర్మ గారు, మీకు ధన్యవాదాలండి. అలాగే దయానంద్ గారు, మీకు కూడా ధన్యవాదాలు.
Thank you.
మరి ఈరోజు మన వక్తలు ఎన్నో విషయాలు, అంటే ఈ మరుగున పడిన ఎన్నో విషయాలు మనకి ఈరోజు మన ముందుకు తీసుకొచ్చారు. మరీ ముఖ్యంగా బ్రిటిష్ కాలం చట్టాలు ఈవెన్ మన ఆలయ పరిరక్షణకు సంబంధించి ఇంకా ఈ రోజుకి కూడాను మన స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా, మన ప్రభుత్వం ఏర్పరచుకున్న తర్వాత కూడా ఇంకా వాటినే వినియోగించుకోవడం అనేది నిజంగా దురదృష్టకరం అనేది ఒకటి. అరే మరీ ముఖ్యంగా మిగతా మతాలకు సంబంధించి ఎండోమెంట్ పరిధిలోకి రాకుండా అవి విభజించినప్పటికీ మరి ఆలయాలకు సంబంధించి ఒక ఎండోమెంట్ డిపార్ట్మెంట్ పెట్టి అవి ఇంకా ప్రభుత్వ కంట్రోల్లోనే నడిపించడంలో ఆ ఉద్దేశం ఏంటి అనేది కూడా ఈరోజు మన వక్తలు చాలా స్పష్టంగా వాటి గురించి విపులించి మనకి చెప్పడం జరిగింది. ఎవరి యొక్క మనోభావాల్ని దెబ్బతీయకూడదు అనే ఒక ఒక సెన్సిటివిటీ మనకి కాన్స్టిట్యూషన్ కల్పించినప్పుడు మరి కేవలం హిందువులకు సంబంధించి వారి ఆలయాలకు సంబంధించి ఇటువంటి ఎందుకు దుర్మార్గమైన చర్యలు జరుగుతున్నాయి, భూ కబ్జాల చేతుల్లోకి ఎందుకు వెళ్తున్నాయి అనేది కూడా మనం ప్రశ్నించుకుంటూ మనం ఈ షో ద్వారా ముందుకెళ్తున్నాం. ఈ ఒక్క ఆలయానికి తప్పకుండా ఒక పరిష్కార దిశలో పూర్వ వైభవంతో తులతూగుతుందని కూడా ఆశిద్దాం. నమస్తే.